10th క్లాస్లో పిల్లలకు అలవాటు పడటానికి ఫైనల్ ఎగ్జామ్స్కి ముందు ప్రీ బోర్డ్ ఎగ్జామ్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. ఆ ప్రీ బోర్డ్ ఎగ్జామ్స్ కూడా సేమ్ అదే ప్యాటర్న్, ఏదైతే ఫైనల్ ఎగ్జామ్స్ ఎలా అయితే అదే ప్యాటర్న్ ఉంటుందో సేమ్ అలాగే క్వశ్చన్ పేపర్ కూడా గవర్నమెంటే ప్రిపేర్ చేసి పంపిస్తుంది. పూర్తిగా ఆ ఎగ్జామ్ అనేది ఆ ఫైనల్ ఎగ్జామ్స్ రీతిలోనే జరిగిద్ది. ఇది ఒక్కసారిగా నిన్న ఆన్లైన్లో దర్శనమిచ్చింది, గవర్నమెంట్ ముద్రించిన క్వశ్చన్ పేపర్లో ఏదైతే ఉందో యూట్యూబ్లో. ఇది అందరికి షాకింగ్, ఇదేంటి ఎలా లీక్ అయింది ఐదని. రేపు ఇప్పుడే ఇలా లీక్ అయితే రేపొద్దున ఫైనల్ ఎగ్జామ్స్కి లీక్ కాదని గ్యారంటీ ఏంటి? లీక్ కాదని గ్యారంటీ ఏంటి? విద్యాశాఖ ఏం చేస్తూ ఉంది? విద్యాశాఖ మంత్రి గారు దీని మీద ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా? గతంలో ఇటువంటి ఇన్సిడెంట్లు ఎక్కడైనా జరిగినప్పుడు, ఒక రైల్వే ఘటన ఏదైనా జరిగితే రైల్వే మంత్రి రాజీనామా చేసేవాళ్ళు. విద్యాశాఖకు సంబంధించిన క్వశ్చన్ పేపర్ ఏదో లీక్ అయితే గతంలో ఎన్టీ రామారావు గవర్నమెంట్లో I think ఆ మంత్రిని తీసి పక్కన పెట్టేశారు అనుకుంటా. అట్లా ఈ ప్రభుత్వం ఏమైనా చేస్తుందా? Because ఇది కొన్ని లక్షల మంది పిల్లలకు సంబంధించిన భవిష్యత్తు. ఈ భవిష్యత్తు అనేది వాళ్ళు ఎన్నో కలలు కానీ ఏదో ఎగ్జామ్స్ రాయాలి, ఏదో చేయాలి, ఏదో కష్టపడాలి ఐదు అనుకుంటూ ఉంటారు. వాళ్ళ లైఫ్ ఇక్కడ ఇట్లా ఎవరో అర్హత లేని వ్యక్తి ముందుకెళ్ళాడు అనుకుంటే వీళ్ళు ఎక్కడ, వీళ్ళ మనోభావాలు ఎంత దెబ్బతింటా, వీళ్ళు ఎంత బాధపడతారు. 10వ తరగతి అర్ధ సంవత్సర పరీక్షల పేపర్లు ఆన్లైన్లో ప్రత్యక్షమయ్యాయి. సోమవారం ఉదయం లెక్కల పరీక్షలు ప్రారంభమైన తర్వాత కొద్దిసేపటికి పాఠశాల విద్యాశాఖ తేరుకొని అన్ని తరగతుల పరీక్షలను రద్దు చేసింది. అర్ధవార్షిక పరీక్షలనే సక్రమంగా నిర్వహించలేని వారు పబ్లిక్ పరీక్షలు ఇంకెలా నిర్వహిస్తారోనని విద్యావేత్తలు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇదిగో ఇది క్వశ్చన్ పేపర్ లీక్ అయింది ఆన్లైన్లో. ఇక విషయం ఏంటి? 10వ తరగతి అర్ధ సంవత్సర పరీక్ష పేపర్లో ఆన్లైన్లో ప్రత్యక్షమైన ఘటన రాష్ట్రంలో ఒక్కసారి కలకలం రేపింది. సోమవారం ఉదయం పరీక్ష ప్రారంభమైన గంటలోపే పాఠశాల విద్యాశాఖ తేరుకొని అన్ని తరగతుల పరీక్షలు రద్దు చేసింది. సీల్ కవర్లో ఎంతో పకడ్బందీగా రక్షణలో ఉంచాల్సిన పరీక్ష పత్రాలు 2 రోజుల క్రితమే యూట్యూబ్లో అప్లోడ్ అవ్వటం, ఎక్కడ లీక్ అయిందో ఇప్పటి వరకు తెలుసుకోకపోవటం చూస్తుంటే ప్రభుత్వ విద్యపై కూటమి సర్కార్ తీరుతెన్నులు ఎలా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. మార్చి 2025లో జరిగే ఎస్ఎస్సి పరీక్షల పబ్లిక్ పరీక్షల నిర్వహణలో ఇదే తీరున ఉంటే పరిస్థితి ఏంటన్న ఆందోళన సర్వత్రా వ్యక్తమవుతుంది. అర్ధ వార్షిక పరీక్షలను సక్రమంగా నిర్వహించలేని వారు పబ్లిక్ పరీక్షలు ఇంకెలా నిర్వహిస్తారో అని విద్యావేత్తలు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. సోమవారం ఉదయం లెక్కల పరీక్ష ప్రారంభమైన గంటలోనే మ్యాథ్స్ పేపర్ యూట్యూబ్లో ప్రత్యక్షమైందన్న వార్త రాష్ట్ర వ్యాప్తంగా కలకలం సృష్టించింది. విషయం తెలియగానే పాఠశాల విద్యాశాఖ సోమవారం ప్రారంభమైన అన్ని పరీక్షలను నిలిపేయాలని ఆర్డీఓలను, డిఈఓలకు వాట్సాప్ సందేశాలు పంపించి పరీక్షలను నిలిపేశారు. మ్యాథ్స్ పరీక్ష ఈ నెల 20 తారీఖున నిర్వహించాలని ఆదేశించారు. విద్యాశాఖ అధికారులు రక్షణలో ఉండే ప్రశ్న పత్రాలు ఎలా బయటకు వచ్చాయన్న దానిపై ఆ శాఖ అధికారులు నోరు మెదపటం లేదు ఇప్పటివరకు. ప్రభుత్వ నిర్లక్ష్యం తేటతెల్లం. ఈ విద్యా సంవత్సరం పరీక్షలను ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. సీల్ కవర్లో ఉంచాల్సిన పేపర్లను ఓపెన్గానే అందించినట్టు ఆరోపణలు వస్తున్నాయి. ఫార్మాటివ్, సమ్మోటివ్ 1 అసెస్మెంట్లు పేపర్లు, పరీక్ష పేపర్లు మండల రిసోర్స్ సెంటర్లు, ఎంఈఓల కార్యాలయంలో సీల్ కవర్లు ఉంచి భద్రపరుస్తారు. పరీక్ష జరిగే రోజు ఉదయం సంబంధిత పాఠశాల పరీక్ష ఇన్ఛార్జ్ టీచర్ వెళ్ళి ఉదయం మధ్యాహ్నం జరిగే పేపర్లను ఎంఈఓ నుంచి తీసుకొని తమ తమ పాఠశాలకు తెచ్చి మిగతా ఉపాధ్యాయుల సమక్షంలో సీల్ కవర్లు తెరవాల్సి ఉంది. ఇంత పక్కాగా భద్రతను ఛేదించి యూట్యూబ్లో పేపర్లు ప్రత్యక్షం కావడం గమనార్హం. వాస్తవానికి ఈ నెల 9వ తేదీ నుంచి 1 నుంచి 10వ తరగతి వరకు SA1 పరీక్షలు జరుగుతాయని పాఠశాల విద్యాశాఖ ప్రకటించింది. ఈ నెల 7వ తారీఖున 7న మెగా పేరెంట్స్ డే నిర్వహించడం, 14 రెండో శనివారం కావడంతో ఉపాధ్యాయుల నుంచి వ్యతిరేకత వ్యక్తమైంది. దీంతో ఈ నెల 11వ తారీఖు నుంచి ప్రారంభించారు. రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల్లో తుఫాను ప్రభావం ఉండటంతో అన్నమయ్య, తిరుపతి, నెల్లూరు తదితర జిల్లాల్లో ప్రభావిత ప్రాంతాల్లో పరీక్ష నిలిపేసి మిగిలిన చోట పూర్తి చేశారు. ఇప్పటికీ తెలుగు, హిందీ, ఇంగ్లీష్ పేపర్లు పూర్తయ్యాయి. ఇది మొన్న 11వ తారీఖు ప్రారంభమైన పరీక్ష పేపర్లలో లీక్ అయింది, మ్యాథ్స్ లీక్ అయింది, ముందుగానే యూట్యూబ్లో అప్లోడ్ అయింది. ఎంతో భద్రతతో కూడిన సీల్ కవర్లో వచ్చి పేపర్ అప్పటికప్పుడు ఓపెన్ చేసి జనాలకు వెళ్తుంది, అదే ఎగ్జామ్ రాసే వాళ్ళకి వెళ్తుంది. ఇది ఎలా లీక్ అయింది? ఇక ఈ ఇన్సిడెంట్ తర్వాత SA1 ప్రశ్నపత్రాలు లీకేజ్ తర్వాత కొన్ని జిల్లాల్లో ప్రశ్నపత్రాలను స్థానిక పోలీస్ స్టేషన్లకు తరలించారు. ఇకపై జరిగే పరీక్షలకు అక్కడి నుంచే నేరుగా తీసుకునే ఏర్పాట్లు చేశారు. కాగా అర్ధ వార్షిక పరీక్ష పేపర్లు లీకేజ్తో మార్చి 2025లో జరిగే 10వ తరగతి పబ్లిక్ పరీక్షల నిర్వహణపై సర్వత్రా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సర్కారు నిర్లక్ష్యానికి విద్యార్థుల భవిష్యత్తు పణంగా పెట్టాల్సిన పరిస్థితి తీసుకొచ్చారనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. 6 నెలల కూటమి ప్రభుత్వ పాలనలో బడుగులను రాజకీయ ప్రచారాలు ప్రయోగాలకు కేంద్రాలుగా మార్చేశారని, బడులను రాజకీయ ప్రచారాలు ప్రయోగాలు కేంద్రాలుగా మార్చేశారని, పరీక్ష నిర్వహణపై దృష్టి పెట్టలే విమర్శలు తీవ్రంగా ఉన్నాయి, తీవ్రంగా వినిపిస్తున్నాయి. ఇది వాస్తవం.